TET మరియు DSC రాసే వారికి బాలల హక్కుల పరిరక్షణ దినం, బాలల హక్కుల పరిరక్షణ దినం ఇక్కడ ఆన్సర్ అండి నవంబర్ 20. అయితే మనకి ఇక్కడ కన్ఫ్యూజ్ చేయడానికి నవంబర్ 14 అని కూడా ఇవ్వడం జరిగింది. ఈ నవంబర్ 14 నెహ్రూ గారి పుట్టినరోజు కాబట్టి మనం ఇక్కడ కన్ఫ్యూజ్ కావడానికి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఆన్సర్ మనం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. NCF 2005లో రెండవ అధ్యాయం దేని గురించి చర్చిస్తుంది? దేని గురించి అండి? అభ్యాసనం మరియు జ్ఞానం. మిగతా క్వశ్చన్ చూసుకుంటే మూల్యాంకనం, తరగతి గది వాతావరణం, సంస్థాగత సంస్కరణలు.
జ్ఞానం.
కాబట్టి ఇక్కడ ఆన్సర్ అభ్యాసనం మరియు జ్ఞానం.
కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఒకటి, అభ్యాసనం మరియు జ్ఞానం.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో దృశ్య శ్రవణ ఉపకరణం.
నెక్స్ట్ దృశ్య శ్రవణ ఉపకరణం. క్రింది వానిలో దృశ్య శ్రవణ ఉపకరణం కంప్యూటర్.
ఆన్సర్లు చూసుకుంటే కంప్యూటర్, స్లైడ్స్, నమూనాలు, బులెటిన్ బోర్డు.
స్లైడ్స్ కాదండి, నమూనాలు కాదు, బులెటిన్ బోర్డు కాదు, ఏంటి?
ఇక్కడ దృశ్య శ్రవణం ఏదండి?
Computer.
Computer.
Next question, Edgar Dale అనుభవాల శంఖము ప్రకారం కింది వానిలో అధిక మూర్త అనుభవం.
Next Edgar Dale అనుభవాల శంఖవు ప్రకారం కింది వానిలో అధిక మూర్త అనుభవం ఏదండి?
ఇక్కడ చూస్తున్నట్లయితే ఆన్సర్లు నాటకీకరణ అనుభవాలు, క్షేత్ర పర్యటనలు, టెలివిజన్ విద్యా కార్యక్రమాలు, రేడియో రికార్డింగ్, చలన రహిత చరిత్రాలు.
నాటకీకరణ అనుభవాలు, క్షేత్ర పర్యటనలు, టెలివిజన్ విద్యా కార్యక్రమాలు, రేడియో రికార్డింగ్, చలన రహిత చిత్రాలు. ఈ నాలుగిట్లో ఆన్సర్ అండి ఇక్కడ అనుభవాల శంకు అన్నాడు కాబట్టి ఇక్కడ నాటకీకరణ అనుభవాలు. నెక్స్ట్, ఒక ప్రాథమిక పాఠశాలలో మొత్తం విద్యార్థుల సంఖ్య 52 అయితే RTE act ప్రకారం 2009 ప్రకారం పాఠశాలకు కావలసిన ఉపాధ్యాయుల సంఖ్య విద్యార్థుల సంఖ్య 52 అయితే కాబట్టి ఇక్కడ ఆన్సర్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ 2 అండి. ఇక్కడ ఆన్సర్ కన్ఫ్యూజ్గా ఇచ్చాడు కాబట్టి ఇక్కడ ఆన్సర్ మనం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. నెక్స్ట్, పీరియడ్ పథకం నందు మైండ్ మ్యాపింగ్ ప్రక్రియ ఉద్దేశం ఏమిటి? పీరియడ్ పథకం ఇక్కడ ఆన్సర్లు మూల్యాంకనం, పునశ్చరణ, పూర్వజ్ఞాన పరిశీలన, నూతన అనుభవాల కల్పన. ఇక్కడ ఆన్సర్ పూర్వజ్ఞాన పరిశీలన. నెక్స్ట్, హెర్బర్ట్ సోపానముల సరైన క్రమం సన్నాహం, సంపర్కం, అన్వయం, సమర్పణ, సాధారణీకరణం, పునర్విమర్శ. ఇక్కడ ఒకటి కంటే రెండు ఆన్సర్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అండి ఇక్కడ వరుస అండి ABCDEF వరుసగా ఆన్సర్లు అన్నమాట. కాబట్టి ఇక్కడ సరియైన క్రమం అన్నాడు. సరైన క్రమం అంటే ఒక సీక్వెన్స్లో ఉంటుంది, అంటే ఒక పద్ధతి ప్రకారం ఉంటుంది కాబట్టి అడగటం జరిగింది అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, RTE 2009 ప్రకారం ప్రైవేటు పాఠశాలలో బలహీన వర్గాలకు నిర్దేశించిన 25% సీట్లు కేటాయింపునందు అనాథలు, బాధిత తల్లిదండ్రుల పిల్లలు, ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు కేటాయించిన సీట్ల శాతం ఎంత అని అడగడం జరిగింది. ఇక్కడండి 4 కాదండి 5% ఇవ్వడం జరిగింది. ఆన్సర్ 2.
జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005 దృష్ట్యా జ్ఞానానికి సంబంధించి సరైన ప్రవచనం ఏది? జ్ఞానానికి సంబంధించి సరైన ప్రవచనం అడగడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే స్థానిక జ్ఞానానికి ప్రాధాన్యత ఇవ్వవలసిన అవసరం లేదు. అనుభవాత్మక జ్ఞానం కంటే పుస్తక జ్ఞానం ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి. 3, సమాజ జ్ఞానానికి ప్రాధాన్యత ఇవ్వవలసిన అవసరం లేదు. నాలుగోది, పుస్తక జ్ఞానం కంటే అనుభవాత్మక జ్ఞానానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకని ఇక్కడ జ్ఞానానికి అన్నాడు కాబట్టి ఇక్కడ దేనికి? పుస్తక జ్ఞానం కంటే అనుభవాత్మక జ్ఞానానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. నెక్స్ట్ క్వశ్చన్, తరగతి గదిలోని విద్యార్థులు అందరూ తాను ఇచ్చిన ఆదేశాలను తప్పనిసరిగా పాటించాలి అని చెప్పే ఉపాధ్యాయుని నాయకత్వాల శైలి. ఇక్కడ ఏమన్నాడు? తరగతి గదిలో తప్పనిసరిగా పాటించాలి, దానికి ఉపాధ్యాయుని నాయకత్వ శైలి అని అడగడం జరిగింది. కాబట్టి ఇక్కడ సహభాగి, నిర్దేశిత, అనుమతించే, జోక్యరహిత. ఇక్కడ మనకి ఆన్సర్ 2 అండి. Okay, next question, agraphia అనగా? అగ్రాఫియా అంటే రాయటంలో పూర్తి అశక్తత, సంఖ్యలను రాయటంలో అశక్తత, చదవటంలో అశక్తత, తప్పులుగా రాయటం. ఇక్కడండి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అగ్రాఫియా అంటే వాడు రాయటంలో పూర్తిగా రాయలేడు. కాబట్టి ఇక్కడ రైట్ ఆన్సర్ ఏ అనమాట, రాయటంలో పూర్తి అశక్తత. నెక్స్ట్ క్వశ్చన్, సమ్మిళిత విద్య నమూనాలో రెగ్యులర్ ఉపాధ్యాయునితో పాటు రిసోర్స్ ఉపాధ్యాయుడు కూడా బోధిస్తాడు. ఇక్కడ ఆన్సర్లు మనం చూసుకున్నట్లయితే వనరుల నమూనా, సంచారక బోధన నమూనా, ద్వంద్వ బోధన నమూనా, దూర అభ్యసన నమూనా. ఇక్కడ సమ్మిళిత విద్య నమూనాలో కాబట్టి ఇక్కడ ఉపాధ్యాయునితో పాటు రిసోర్స్ ఉపాధ్యాయుడు కూడా బోధిస్తాడు. కాబట్టి ఇక్కడ వనరుల నమూనా ఆన్సర్ అండి 1, వనరుల నమూనా. నెక్స్ట్, సమ్మిళిత విద్యలో వనరుల నమూనా బోధన వీరితో జరుగుతుంది. ఎవరితో అండి? ఇప్పుడు మనం చెప్పుకున్నాం వనరుల నమూనా. వనరుల నమూనా ఎవరు? రిసోర్స్ ఉపాధ్యాయుడు. కాబట్టి ఇక్కడ రెగ్యులర్ ఉపాధ్యాయుడు ప్లస్ రిసోర్స్ ఉపాధ్యాయుడు. కాబట్టి ఇక్కడ మనకి కన్ఫ్యూజ్గా ఇవ్వటానికి మనం కావడానికి ఇక్కడ మూడు ఆన్సర్లు ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ రెగ్యులర్ ఉపాధ్యాయుడు, రిసోర్స్ ఉపాధ్యాయుడు. నెక్స్ట్ క్వశ్చన్ అండి, స్నెల్లెన్ చార్టును ఎందుకు ఉపయోగిస్తారు? చార్టును ఎందుకోసం ఉపయోగిస్తారు? ఇక్కడ అభ్యసన వైకల్యాన్ని తెలుసుకోవడానికి, దృష్టి క్షేత్రం తెలుసుకోవడానికి, దృష్టి స్పష్టతను తెలుసుకోవడానికి, శ్రవణ నష్టాన్ని కొలవడానికి. కాబట్టి ఇక్కడ ఈ చార్టు దేనికి? దృష్టి స్పష్టతను తెలుసుకోవడానికి ఉపయోగిస్తారు. కాబట్టి ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఆన్సర్ సేమ్గా ఉన్నాయి, కానీ ఆన్సర్ మాత్రం సి అండి, దృష్టి స్పష్టతను తెలుసుకోవడానికి. నెక్స్ట్, ముద్రణ రూపంలో ఉన్న భాషను చదవలేకపోవటం. ముద్రణ రూపంలో ఉన్న భాషను చదవలేకపోవటం అంటే ఇది ప్రతి సంవత్సరం రావటం జరుగుతుందండి ఈ క్వశ్చన్. కాబట్టి ఇక్కడ ఆన్సర్ బి అండి, alexia. Alexia. Okay, next question, dyslexia దీనికి సంబంధించింది. డిస్లేసియా దీనికి సంబంధించింది. ఆన్సర్లో మనం చూసుకున్నట్లయితే భాషా సంబంధ భాషణ వైకల్యం, రాత సంబంధ వైకల్యం, ఏకాగ్రత లోపం, గణన లోపం. అసలు డిస్లేసియా అనేది భాషా సంబంధ భాషణ వైకల్యం, ఇది తప్పనిసరిగా రావడం జరుగుతుందండి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వానిలో మస్తిష్క పక్షపాతం చెందినది. కింది వానిలో మస్తిష్క పక్షవాతమునకు చెందినది నమ్యత. ఇక్కడ ఆన్సర్ చూసుకున్నట్టయితే ఎథోటిసిస్, స్పాస్టిసిటీ, గతి లోపం. ఇక్కడ ఆన్సర్ 2, నమ్యత. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ప్రక్షేపిత ఉపకరణం కానిది. క్రింది వానిలో ప్రక్షేపిత ఉపకరణం కానిది చలనచిత్రాలు, slides, microscope, overhead projector. ఇక్కడ ప్రక్షేపిత ఉపకరణం కానిదండి మైక్రోస్కోప్. మైక్రోస్కోప్ ఎందుకంటే చలనచిత్రాలు, స్లైడ్స్, ఓవర్ హెడ్ ప్రొజెక్టర్ ఇవన్నీ ఒకదానికి సంబంధించినవి, మైక్రోస్కోప్ మాత్రం కాదనమాట. కాబట్టి ఇక్కడ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే 3, మైక్రోస్కోప్. ఓకేనండి మిత్రులారా, ఇప్పటి వరకు తప్పనిసరిగా TETలో వచ్చే అండ్ మరియు DSCలో వచ్చే క్వశ్చన్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వీటిని మీరు ఒక నోట్స్ రూపంలో తయారు చేసుకోవాల్సిందిగా మనవి. మీ అభిప్రాయాన్ని మాకు మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవండి. Thank you అందరికీ.